హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చరికి ఫిబ్రవరి నెల 4వ తారీఖు 2025 అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే కొత్తవైన ఏసీవైనా ఏవైనా కానీ 92,000 చిల్లర రాసి ఉన్నారు. అంతే లక్ష వరకు దిగుమతులు వచ్చి ఉన్నాయి ఇవాళ అయితే మార్కెట్ యార్డ్కి. అలాగే బయట పెడతారు చూడు, బయట గోడాల్లో కూడా దిగి అక్కడి నుంచి కూడా దాదాపు 20-30 వేలు ఏదైనా మళ్ళీ 1,50,000 ఉంటుంది, 1,40,000 ఉంటుంది అని అంటున్నారు చాలా మంది. ఎందుకంటే గోడాల్లో కూడా దించి యార్డ్కి శాంపిల్ తీసుకొస్తున్నారు, అమ్ముడు పోతే ఇటు లేదా ఏసీకి అన్నట్లుగా అలాగా. అయితే ఈరోజు మన మార్కెట్ యార్డ్కి ఏసీ శాంపిల్స్ కూడా అరైవల్స్ దాదాపుగా 40-50 వేలు వరకు ఏసీ శాంపిల్స్ కూడా పెట్టున్నారు చాలా మంది వరకు. అయితే మన మార్కెట్ యార్డ్లో స్టాకులు కూడా 70-80 వేలు స్టాకులు ఉన్నాయి. అయితే తేజ వచ్చేసరికి అయితే ఇవాళ టాప్ రేట్ కానీ ఏదైనా కానీ 130-35 రూపాయల వరకే జరిగింది. అంత మించి అయితే ఎక్కడ కానీ ఒక దగ్గర 136 రూపాయలు వేశారు, 137, 38 కూడా జరుగుతుందని చెప్పారు. అయితే చాలామంది అన్న 2222 రేట్ చెప్పు అన్నా అని అంటున్నారు. చాలాసార్లు వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను, వాళ్ళకి అర్థమవుతుందో లేదో కానీ 2222 రేటు అంటే అది తేజ విత్తనాలు అన్న. ఆ కాయ మాకేంటంటే కాయ క్వాలిటీ పేరు చెప్తే అర్థమవుతుంది అనమాట. అయితే ఒకటి ఏదైనా కానీ తేజ అని అది కూడా తేజ రేటు చెప్పినా ఒకటే, 2222 విత్తనాల పేర్లు చెప్తే అలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విత్తనాల పేర్లు చెప్పాలి. మిర్చి ఒకటే, ఒక తేజాకి ఎన్నో రకాల మిర్చి చేస్తారు అట్లాగా. ఓకే, లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా షేర్ చేయండి. లైక్ మాత్రం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఓకే, ముందుగా ఈరోజు మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి అయితే డీడీల విషయానికి వచ్చేసరికి అయితే 10,000 నుంచి 12,000 క్యాజువల్గా జరుగుతున్నాయి. 12,500 బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 13, 13 2 కూడా జరిగిందని అంటున్నారు. నిన్నైతే మాత్రం 13,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఏసీ రకాలకి ఏదైనా డిమాండ్ లేదండి. ఏసీ రకం అంటేనే డిమాండ్ లేదు. సీడ్ రకాలు వచ్చేసరికి ఏవైనా కానీ ఏసీ రకాలైతే 6,000 7,000 నుంచి 10,000 లోపు జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు కానీ వాటిలో కొద్దిగా బాగుంటే సైజు ఉంటే కౌంటర్ సేల్ సరిపడేవి ఏవైనా ఉంటే మాత్రం 11, 10, 5, 11 దాకా వేస్తున్నారు. అంతకు మించి అయితే ఏసీ రకాలు కూడా పెద్దగా డిమాండ్ అయితే లేదు ఈ సీడ్ రకాలు. ఈ కుబేరా 273 అడుగుతున్నారే కానీ అది కూడా 9,000 నుంచి 10,000, 10,500, 11,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. అంతకు మించి అది కూడా పెద్దగా డిమాండ్ అయితే కనబడలేదు. ఏసీ రకాలు కాదు, కొత్తవే, అవి కూడా కొత్త అడుగుతున్నారు. నెక్స్ట్ అలాగే ఈ 101 సువర్ణి బేడగా ఈ రకాలు కూడా మార్కెట్ యార్డ్లో 10,000 నుంచి 12,000 డ్రై క్వాలిటీ ఉంటే వేస్తున్నారు. లేదంటే 12,000 లోపే జరుగుతున్నాయి. డ్రై క్వాలిటీ ఉంటే 12,500 దాకా మార్కెట్లో వేస్తున్నారు. అంతకుమించి అవి కూడా పెద్దగా మార్కెట్లో సేల్స్ అయితే ఏసీ రకాలకైతే డిమాండ్ లేదు అవి కూడా. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లో ఆర్మూర్ 85 లేదు, 90, 95, 100 టాప్గా జరుగుతుంది. 90, 95, 100 ఎక్కువ. ఒకే ఒక చోట 105 వేశారు. ఆయన కూడా అన్నాడు, అన్న 105 అంటే ఇదే టాప్ అన్న చెప్తున్నంటే లేదు తమ్ముడు, ఇది కూడా మచ్చే వరకు గ్యారంటీ లేదు, మళ్ళీ మచ్చానికి ఏదో పెండింగ్ ఎట్టచ్చు, మరి జరగడం మీద 105 వేశారు. 78 బస్తాలు AC condition full dry. AC condition full dry ఉంటేనే ఏ క్వాలిటీ అయినా రూపాయి పెంచి చేస్తున్నారు, లేదంటే తక్కువలో వేస్తున్నారు, నెమ్ములున్నా గాలి నెమ్ములున్నా సలదానం ఉన్నా కానీ. నెక్స్ట్ అలాగే 341 10,000 నుంచి 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే 13, 13.5, డీలక్స్ ఉంటే 14, 14.5 దాకా మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ రకాల్లో నెమ్ములు ఉంటే 13,000 లోపు అడుగుతున్నారు. వాటిలో కూడా నెమ్ములు ఉంటే డ్రై ఉంటేనే, ఏసీ కండిషన్ ఉంటే 14.5, 15 దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే అవి కూడా కౌంటర్ సేల్కి ఉపయోగపడే కాయలు కూడా ఎక్కువగా అయ్యే బాగున్నాయి. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 వచ్చేసరికి 10,000 నుంచి 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు. ఇవన్నీ చెప్పేవన్నీ కొత్తవేనండి. ఏసీ రకాలు మార్కెట్లో పెట్టినా కానీ అవి అడిగే వాళ్ళు లేరు, అవి ఎవరు అడగట్లా. అందుకని నేను అన్ని కొత్తవే చెప్తున్నా. ఏసీ ఏడో ఒక చోట అమ్మినా కానీ 7-8 వేలు, 9,000, 10,000 రకాలు అమ్మేవే కానీ డీలక్స్ రకాలు ఏం లేవు. ఎందుకంటే ఫస్ట్లో డీలక్స్ రకాలకి రేట్ ఉందని అమ్మేశారు డీలక్స్లో బెస్ట్లు. ఇప్పుడు అన్ని మీడియాలు, మీడియం బెస్ట్లో ఉన్నాయి ఏసీ స్టాకులు కూడా ఎక్కువగా. అయితే ఎక్కువగా నెంబర్ 5 కూడా బెస్ట్ రకాలు ఉంటే 13, 13.5, డీలక్స్ ఉంటే 14 దాకా మార్కెట్లో చెప్తున్నారు. అయితే చూడాల 14 దాకా వేస్తున్నారు, 14.5 వరకు కౌంటర్ సేల్కి సంబంధించిన కాయ ఏదైనా కానీ. ఎందుకంటే అవి ఆవకాయ, ఊరగాయ పచ్చళ్ళకి కూడా ఉపయోగపడుద్ది ఎక్కువ. వాటిలో ఏసీ రకాలు అయితే వాటిలో తాలు కూడా వచ్చేసరికి అయితే 5-6 వేలు వేస్తున్నారు. కలర్ ఎర్రగాయలు ఉంటాయి, లేదంటే 45, 50, 55 ఎక్కువ జరుగుతున్నాయి అనమాట. నెక్స్ట్ అలాగే 26 రకాలు 10,000 నుంచి 12,000, 12,000 టాపు. ఎక్కడ అడిగినా 125 రూపాయలు అయితే లేదు, 120 అంటున్నారు. కానీ ఎక్కడో ఒక్కొక్క చోట 125 రూపాయలు వేస్తున్నారు. ఫుల్ డ్రై ఏసీ కండిషన్ ఉంటే 125 వేస్తున్నారు, లేదంటే 120 రూపాయలు 12,000 వేస్తున్నారు. 26 రకాలు. ఏసీ రకాలు అవి కూడా 2 చోట్ల ఉన్నాయి కానీ అవి ఎవరు అడగలే, 11,000 అట్లా అడుగుతున్నారు మార్కెట్ యార్డ్లో. సార్క్ 1 జీనీ 26 రకాలు వచ్చారు కదా, సార్క్ 1 10,000 నుంచి 11, 11.5, ఎక్కడో ఒక చోట 12,000 దాకా మార్కెట్ వేస్తున్నారు. 11.5 ఎక్కువ జరుగుతున్నాయి సార్క్ 1. ఏసీ కండిషన్ అయితేనే 12,000 ఫుల్ డ్రై అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే జీనీ 26 రకాలు కూడా 10,000 నుంచి 11, 11.5 ఎట్లా వేస్తున్నారండి ఎక్కువగా. నెక్స్ట్ అదేవిధంగా క్లాసిక్, మరి మీడియాలు అన్నప్పుడు క్లాసిక్ కూడా మీడియాల కింద వచ్చేది కదా, మళ్ళీ ప్రత్యేకంగా మీడియాల రకాలు వేస్తున్నారంటే ఒక ఆయన అంటున్నా క్లాసిక్లు ఎట్టబడుతున్నా మీడియాలు అని అడుగుతున్నాడు. అయ్యైనా అంతే, నా 7,000 8,000 వేస్తున్నారన్న క్లాసిక్ రకాలు కూడా. బెస్ట్లు ఉంటే 9,000, 9,500, డైలాగ్స్ ఉంటే 10,000, 15 కూడా లేదు, 10,000 దాకా మార్కెట్ వేస్తున్నారు క్లాసిక్ రకాలు. ఏసీ రకాలు అవి కూడా ఏసీ రకాలు అయితే 100 రూపాయలు లోపే మార్కెట్ జరుగుతుంది ఎక్కువగా అయితే మాత్రం ఎక్కువగా. ఈ 355 బ్యాడ్గా చూసా ఏసీ రకాలు అయితే 11,000 దాకా మార్కెట్ వేస్తున్నారు. బాగున్నాయి కలరు మంచిగా బెస్ట్లు అనమాట. కొత్తవి కూడా వస్తున్నాయి, కొత్త కూడా 10,000 నుంచి 10,500, 11,000 టాపు. ఇంకా ఏసీ కండిషన్ అయితే 11,500 వేస్తున్నారు ఎక్కువగా. సింజెంటా బ్యాడ్గా వచ్చారు కూడా 10,000 నుంచి 11, 11.5, అంతకు మించి అవి కూడా పెద్దగా డిమాండ్ అంతే అండి. నెమ్ములు ఉంటే ఏవి అడగట్లా, డ్రై ఉంటే బాగా క్వాలిటీ ఉంటేనే మార్కెట్లో ఏమైనా సేల్స్ జరుగుతున్నాయి మార్కెట్ ఎక్కువగా. నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు కూడా 9,000 నుంచి 10,000, 10,500, 11,000 దాకా చూసా. ఏసీ కండిషన్ అయితే కనబడలేదు, 11,000 ఈ మధ్యలో చూసానండి ఏవైనా కానీ. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో తాళ్ళు చూసాను, 11,000 వేశారు. చాలా రకాల వీడియో తీసాను, అన్ని రకాల వీడియో మధ్యాహ్నం అప్లోడ్ చేస్తాను మీకైతే మాత్రం. తాళ్ళు 11,000 వేశారు. ఎరుపులు కూడా 15-16 వేలు అయితే 1-2 లాట్లు ఉంటే 15-16 వేలు వేస్తున్నారండి. పెద్ద లాట్లు ఒక 5, 10, 20 అలా లాట్లు ఉంటే మాత్రం 18,000 నుంచి 19, 20,000 దాకా మార్కెట్ డిమాండ్ ఉంది వాటికి. ఎల్లో మిర్చికి అయితే మాత్రం.
నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి 10,000 నుంచి 10,500, 11, 11,500 ఎక్కువ జరుగుతుంది. బాగా మంచి size, quality, full dry quality, AC condition ఉంటే 12,000 దాకా మార్కెట్ చేస్తున్నారు బంగారం వచ్చేసరికి అయితే మాత్రం. 2043 కూడా 10,000, 11, 11,500, 12 ఎక్కువగా మార్కెట్లో జరుగుతున్నాయండి. ఏసీ కండిషన్ ఉంటే నేను చూసారుగా 14,000 వేస్తారు డీలక్స్. 2043 డీలక్స్ 14,000 దాకా మార్కెట్ జరుగుతుంది. ఆ క్వాలిటీ ఉంటేనే, లేదంటే అన్ని చోట్ల మళ్ళీ ఇవాళ చూసాను అదే కొట్లు అదే ఊరి నుండి రైతు వేరే రైతు వచ్చినాయి 12,000 అడుగుతున్నారు. ఎందుకన్నా అదేందని అంటే అంతే తమ్ముడు, నిన్న రాట్లకి ఇవాళకి తేడా ఉంది. సో రెండు పక్క పక్కన దగ్గర ఎవరికి అర్థం అవ్వదు, అది ఎక్కడ ఇది ఎక్కడ అని అన్నాడు ఆయన. నాకే అర్థం కాల. మీరు అనుకోవచ్చు ఇదేంది ఆయన 14 వేసారు ఈయన 12 వేసారు అనుకోవచ్చు. ఒక తేడా ఉండిద్ది దానికి దీనికి కాయలు అంత. నెక్స్ట్ అలాగే ఆ క్వాలిటీ వాళ్ళకి నచ్చాలా, నచ్చితే ఎంతగానో వేసుకుంటారండి ఆర్డర్ ఉన్న వాళ్ళైతే. ఎక్కువగా 10,000 నుంచి 12,000 ఎక్కువ జరుగుతున్నాయి. వాటిలో మీడియాలు ఉంటే 9,000, 9,500, 10,000 వేస్తున్నారు. ఇంకా పిక్కలాగా ఉంటే 8,000 కూడా మార్కెట్ జరుగుతుంది. ఏసీ రకాలు అయితే 7,000 నుండి 75, 80 రూపాయలు కూడా అడుగుతున్నారు 2043 రకాలు వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా మన మార్కెట్ యార్డ్లో సూపర్ 10 కూడా ఏసీ కండిషన్ ఉంటే 13,000 దాకా మార్కెట్ జరుగుతుంది. ఫుల్ డ్రై క్వాలిటీ బాగుంటేనే, లేదంటే 11,000, 11,500, 12,000, ఇంకా 12,500 వరకు 125 వరకు వేస్తున్నారు ఎక్కువగా జరుగుతుంది. అంతకు మించి ఎక్కడ జరగలే. ఒకే ఒక చోట అయితే 13,000 వేస్తారు. ఫుల్ డ్రై ఏసీ కండిషన్ బాగున్నాయండి సూపర్ 10 రకాలు. ఏసీ రకాలు అయితే అంతగా కనబడలేదు. ఈ కొత్త వాటిలో నెమ్ములు ఉంటే మాత్రం అవే 13,000 వేసే కాయలు 11,000 కూడా జరుగుతున్నాయి. 13,000 వేసే కాయలు బెస్ట్ రకాలు ఉన్నా కానీ నెమ్ములు ఉంటే 11,000కే అడుగుతారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు రాసి పోసుకోవాలి, అవన్నీ వాళ్ళ ఖర్చులు ఉంటాయి. ఇంకా పిక్కల్లాగా ఉంటే 10,000, 100 రూపాయలు, 110 వేస్తున్నారు. మీ ఏసీ రకాలు ఏమైనా ఉంటే మాత్రం మీడియాలు అంటూ ఉంటే 80, 90, 100 ఇట్లా జరుగుతున్నాయి. 34లు కూడా బెస్ట్ రకాలు 100, 110 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే 110, 120, 115, 120 దాకా మార్కెట్లో ఎక్కువ జరుగుతుంది 34 వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే తాలు చూసా, తాలు 34 తాలు 45, 50 రూపాయలు వేశారు. 341 తాలు 45 నుంచి 50, 55 దాకా వేశారు. రంగు ఉంటే రంగు ఉన్నవైతే 6,000 కూడా 65 కూడా జరుగుతున్నాయి. 63 తాలు 55 నుంచి 6,000, 6,500 వేస్తున్నారు. వాటిలో కూడా డిమాండ్, ఎందుకంటే కాయని కాబట్టి క్వాలిటీని బట్టి డిమాండ్. అన్నీ ఎందుకు వేయలేదన్న అంతే ఎందుకు వేస్తారు, కాయలు ఎర్రగాయలు ఉండే దాన్ని బట్టి వేస్తారు ఏదైనా కానీ. తాలుగాయలు ఎర్రగాయలు ఎక్కువ ఉంటే ఒక రేటు పెరిగి రూపాయి పెంచిపోయిద్ది. సీడ్ తాలు వచ్చేసరికి నెమ్ములు ఉంటే 35, 40, డ్రై క్వాలిటీ ఉంటే 40, 45, 50 లోపు వేస్తున్నారు. తేజ తాలు విషయానికి వచ్చేసరికి అయితే తేజ తాలు 65 రూపాయల నుంచి జరుగుతున్నాయి మార్కెట్లో. 65, 70. నెమ్ములు ఉంటే 6,000, డ్రై క్వాలిటీ కొద్దిగా గాలి నెమ్ము ఉంటే 65, డ్రై ఉంటే 70, ఏసీ కండిషన్ ఉంటే 75, కలగలుపులు ఉంటే 80, 85, 90, మిక్సింగ్ 90, 100 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఏ తేజ మీడియాలు వచ్చేసరికి 110, 115, బెస్ట్లు అయితే మీడియం బెస్ట్లు అనుకోండి 120, 25, బెస్ట్లు అనుకోండి 130, 35, డీలక్స్ ఉంటే 35 నుంచి 40 లోపు అయితే జరుగుతాయి. సుపీరియర్ డీలక్స్ ఈ క్వాలిటీ ఉంటే. ఏసీ రకాలు ఎంత అన్నా అని అడుగుతున్నారు. ఏసీ అయినా అవి అయినా అవి అంతే డిఫరెన్స్లో జరుగుతున్నాయి, పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే కొద్దిగా వాటికి కూడా డిమాండ్ అంతగా లేదు తేజాకు కూడా. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ వీలైతే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, thank you friends.